ఒంట్లో ప్రాణశక్తి ఉంటేనండి ఇంట్లో జీవశక్తి ఉంటుంది. అలాంటివి చేయాలంటే మాత్రం మనం the best food తినాలి, బెస్ట్ అట్మాస్ఫియర్లో ఉండాలి అంటాను నేను. బయట కూర్చొని వంట చేస్తేనే ప్రాణశక్తి రాదు. మనం పాజిటివిటీతో ఆలోచిస్తే ఇంట్లో కూడా మన వంటగది కిటికీలోంచి కూడా ప్రాణశక్తి వస్తూనే ఉంటుంది. సో అలాంటి ప్రాణశక్తితో ఈరోజు మనం చేస్తున్నాము మునక్కాయతోని చారండి. నెక్స్ట్ లెవెల్ రెసిపీ. నిజంగా మీ ఇంట్లో వాళ్ళకి హెల్త్ని ఇవ్వదలుచుకుంటే, మీ ఇంట్లో వాళ్ళకి వెల్త్ని ఇవ్వదలుచుకుంటే, మీ ఇంట్లో వాళ్ళకి వద్దన్నా కూడా ఆరోగ్యం ఇవ్వదలుచుకుంటే మాత్రం ఈ చారు కనీసం వారానికి ఒక్కసారి చేయాలి. ఇందులో మన ఇంట్లో లేనివి ఏమీ చేయలేదు నేను, అన్నీ ఉన్నవే. అండ్ ఇది ములక్కాయ సీజను. ములక్కాయలో ఏముంది, ఈ చారు గొప్పతనం ఏంటనేది చెప్పుకుందాం. Welcome to Sailaws kitchen. ఇప్పుడు నేను మీకు రుచి చూపించబోతున్నాను munakkaya charu. First pressure cooker తీసుకున్నానండి. అందులో రెండే రెండు ములక్కాయలు. ఇది ఒక ఏడెనిమిది మందికి ఈజీగా వస్తుందండి చారు. మీకు ఒకవేళ కొంచెం బద్ధకమని నేను అన్నాను, బిజీ లైఫ్ అందరికి తెలిసిందే, అలా ఉంటే ఒకటేసారి చారు పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా వేడి చేసుకోవచ్చు. సో రెండు ములక్కాయలు, రెండు టమాటాలు, టూ ప్లస్ టూ ఎంత, నాలుగు పచ్చిమిరపకాయలు, టూ ప్లస్ టూ ఫోర్ పచ్చిమిరపకాయలు, అంతే. మీకు ఎంత చారు కావాలో అంత వాటర్ పోసేసి, మీరు చింతపండు పులుసు పిండుతారు కదా లాస్ట్కి, అది ఇప్పుడే వేసేయండి. ఇదిగోండి, మీరు ఎంత పులుపు తినదలుచుకున్నారు, టమాటాలు రెండే ఉన్నాయి కాబట్టి చింతపండు పడుతుంది బాగానే. నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు వేసేసాను. And last but not least, ఇప్పటిదాకా నానిందండి కందిపప్పు. కొంచెం మీరు వంట చేస్తా అనుకోగానే నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. కందిపప్పు కూడా వేసేస్తున్నాను. జస్ట్ వన్ టేబుల్ స్పూన్ కందిపప్పు, ఎక్కువ అవసరం లేదు. దీంతో చారుకి భలే టేస్ట్ వస్తుంది. అంతేనండి, ఫైనల్లీ క్లోజ్ చేసేస్తున్నా. నో ఉప్పు, నో కారం, నో పసుపు, ఫోర్ విజిల్స్. ఇంతకీ ఇప్పుడు చెప్పుకుందాం మనం మునగాకు మునక్కాయ ఎందుకు తినాలి. The best rich antioxidants అండి. అండ్ then vitamins, minerals పుష్కలంగా ఉంటాయంటే మునక్కాయ. దీంట్లో ఏంటంటే అన్నిటికంటే మెయిన్ గుణం ఏంటంటే బ్లడ్లో ఉన్న చక్కెరని కంట్రోల్ చేయటంలో మునక్కాయ. మనం ఎంతసేపు మెడిసిన్స్ మీద ఆధారపడుతుంటాం, అవసరం లేదు. మునక్కాయ, మునగాకు, తిప్పతీగ మన చుట్టూ నేచర్లో చాలా ఉన్నాయండి. కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, మెంతులు, ఇవన్నీ కూడా మనకి హెల్త్కి చాలా బెనిఫిట్ చేస్తాయి. అవి మనం వంటలో మంచిగా పుష్కలంగా వాడుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా ఇంటేక్ వెళ్ళిపోతుంది. సో మునక్కాయ విషయంకి వస్తే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇంకా ఏంటంటే రోగనిరోధక శక్తి, ఇమ్యూన్ సిస్టమ్. మనకి శత్రువు మన ఇంటి మీదకి వచ్చాడు, మనం ఏం చేస్తాము, దా తాళం వేసుకుంటాము, అలారం పెట్టుకుంటాం, సెక్యూరిటీ అలారం పెడతాము, ఏది లేకపోతే కనుక గళ్ళెం వేసుకుంటాము. అలాంటి ఒక గొళ్ళెం ఏదన్నా ఉంది ఒక రోగం లోపలికి రాకుండా ఉండటానికి అంటే మునక్కాయ.
సో ఇంకా మంచిది. ఇంకా మన హార్ట్ బలంగా పనిచేయటానికి, హార్ట్లోకి రక్త ప్రసరణ బాగా చేయటానికి, అంటే ఇక్కడ చూడండి, బ్లడ్ షుగర్ అంటే మనం డయాబెటీస్ మీద ఫైట్ చేస్తున్నాం, హార్ట్కి సంబంధించిన బ్లడ్ సర్క్యులేషన్ అంటే హైపర్ టెన్షన్ మీద పనిచేస్తున్నాం, రోగ నిరోధక శక్తి మీద పనిచేస్తున్నాం. వీటన్నిటికంటే మెయిన్ ఇన్ఫ్లమేషన్. ఇప్పుడు ఎవ్వరు చూడు ఇన్ఫ్లమేషన్, బాడీ is inflammated అంటున్నారు. ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి కూడా మునక్కాయ చాలా పనిచేస్తుంది. ఇట్లా ఎన్ని బెనిఫిట్స్ ఉన్న ములక్కాయని how can we avoid అండి. ఇంకా దీన్ని స్టోరేజ్ చేసుకునే విధానం కూడా ఉంది, అది కూడా చెప్తాను నేను. అంటే అన్ని సీజన్స్లో ములక్కాయ రాదు కదా అంటారు, కాదు, ఒక సీజన్లో ఎక్కువ తక్కువ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుందండి ములక్కాయ మార్కెట్లో. కాకపోతే ఒక్కొక్కసారి ప్రైస్ కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఒక్కొక్కసారి అవైలబిలిటీ తక్కువగా అనిపిస్తుంది. అప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా ఇప్పుడే చెప్పేస్తా. లాస్ట్ విజిల్ ఐదు రానిచ్చా, కట్టేస్తున్నా. సో వెయిట్, ఇది విజిల్ వచ్చేదాకా ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. అవును, ఇన్న ఇంతకీ ఇవాళ మీ ఇంట్లో ఏం కర్రీ? మనది టూ ఓ క్లాక్కి స్ట్రీమ్ అవుతుంది. మీరేం కర్రీ చేశారు ఇవాళ? నేనైతే ఫొటోస్ పెడతా. టమాటో ప్రాన్స్ కర్రీ ఉంది ఇంట్లో ఇవాళ. ఉసిరికాయ పచ్చడి అండి, గ్రీన్ ఉసిరికాయ పచ్చడి చేశాను, సీజన్ కదా అది. మన Sailaws Kitchenలో అయితే ఎంతమంది చూసారో లెక్కలేదు, ఎంతమంది చేశారో అసలే లెక్కలేదు. అదిరిపోయింది ఉసిరికాయ పచ్చడి. చలో, మూత పూర్తిగా వచ్చేసింది. వావ్, ములక్కాయలు ఉడికిపోయినాయి, అన్నీ ఉడికిపోయినాయి. సో ఇట్లా వేడిగా ఉండగానే నేను పప్పు గుత్తి పెట్టి తిప్పేస్తున్నా. మీరు మిక్సీలో వేయకండి, జస్ట్ మీ ఇంట్లో పప్పు గుత్తి లేకపోతే చారు గరిట కానీ బలంగా ఉండేది ఏదైనా రోలు ఉంటుంది కదా, మన రోలు రోకల్లో ఈ దంచే రోకలి ఉంటుంది కదా బండ, దాంతో అయినా. పప్పు గుత్తి లేకపోతే అనే మాట ఇంతకుముందు వచ్చేది కాదు, ఇప్పుడు అనాల్సి వస్తుంది. నేను ఇద్దరు ముగ్గురు ఇళ్ళకి వెళ్ళినప్పుడు ముఖ్యంగా యంగ్స్టర్స్ పప్పు గుత్తి ఉందా అంటే నా ఇంకా అది అంటే ఏంటి అన్నట్టు చూస్తున్నారు. నేను అసలు I felt so weird. కానీ ఇంకా ఇవాళ రేపు ఇంకా వాళ్ళ రిక్వైర్మెంట్, వాళ్ళ కథ వాళ్ళది, మనం ఏం కామెంట్ చేయడానికి లేదు. ఎందుకంటే ఆ యంగ్స్టర్స్లో నా పిల్లలు కూడా ఉంటారు కదా. పిల్లల విషయంలోనేనండి వాళ్ళు ఏం చేసినా మనం యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితి. యాక్సెప్ట్ చేయకపోతే వాళ్ళ లైఫ్లో మనం ఉండం. ఇంకా కొంతమంది ఎందుకున్నారు, కొంతమంది ఇలా ఉన్నారు, కొంతమంది ఎవరు ఎలా ఉన్నా కానీ మన జనరేషన్కి తగ్గట్టు అయితే ఎవరు ఉండరు. కొంచెం ఆ జనరేషన్లోనే మంచి చెడు తప్ప మనలాగా ఉండే ఛాన్సే లేదు. చక్క చిక్కటి గుజ్జు అయిపోయిందండి ఇది. మీకు మునక్కాయ చారు పోద్దాం అనుకుంటే మునక్కాయ పప్పు చారు అయింది. అదేం లేదు, వాటర్ యాడ్ చేస్తా, that's all. ఏదైనా గిన్నెలోకి మంచిగా స్ట్రెయిన్ చేసేసేయండి ఇట్లా.
ఇందులో పల్ప్ అంతా వచ్చేస్తుందండి, మీకు ఏం టెన్షన్ లేదు, చెత్త చెద్దారం ఏమి పోతుందని. ఓన్లీ ఆ తొక్కలు మాత్రమే మిగులుతాయి. చింతపండు కూడా ముందేసేమన్నా, అందుకే చింతపండు గుజ్జు తీసే పని కూడా లేదు మనకు, దీంతోనే అయిపోతుంది. ములక్కాయని మనం నోట్లో వేసుకొని నవిలే వాళ్ళం, ఇక్కడ అంతే అయింది. మీరు ఇంకొకసారి కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ ఒక్కసారి గుజ్జు తీసుకోవచ్చు. ఇంకా కొన్ని వాటర్ పోస్తున్నాం, జస్ట్ లిటిల్. దీన్ని మళ్ళీ ఒక్కసారి మనం మేము సామెత చెప్పినట్టు అనమాట, ఎక్కడి నుంచి ఏమి పోనీయం, అందులోనే ఇంత హెల్త్ ఎలా పోనిస్తాం చెప్పండి. పిల్లలు చాలామంది మునక్కాయ తినరండి, వాళ్ళకి ఇట్లా పెట్టండి. ఇంక ఇప్పుడైతే అసలే మిగలలేదండి, మొత్తం రసం వచ్చేసింది. ఎప్పుడో ఈ మునగ జ్యూస్ కూడా అమ్మేస్తానండి, ఎందుకంటే మీరు ఎవరు చేసుకునే ఓపిక లేక హెల్త్లు పోగొట్టుకుంటున్నారు. అది అమ్మితే మనకేదో అది బిజినెస్ సేలో అని కాదు అసలు, మీరు తినాలి తాగాలి అని. సో పార్ట్ టూ కండి వెళ్ళిపోతున్నాం, ఫైనల్ స్టేజ్. పోపు వేసేసుకొని అన్నీ వేసేద్దాం. పోపు నెయ్యితో వేయండి, టేస్టీగా ఉంటుంది ఇది. ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, మినపప్పు వన్ టీ స్పూను, శనగపప్పు వన్ టీ స్పూన్, ఆవాలు వన్ టీ స్పూన్, జీలకర్ర వన్ టీ స్పూన్, కరివేపాకు, ఇంగువ ఒక పావు టీ స్పూన్, టేస్టే ఉంటుందండి. మెంతి పిండి ఒక వన్ టీ స్పూను, మిరపకాయలు ఒక రెండు మూడు. చలో ఇదిగోండి మనం తీసి పెట్టుకున్న జ్యూస్ ఉంది కదా, ఇది పోసేస్తున్నా. హెల్తే హెల్త్ అండి నిజంగా. ఒక మీరు మల్టీవైటమిన్ లేకపోతే ఇంకేదో టాబ్లెట్స్ ఒక వంద వేసుకున్నట్టు దీంతో. అండ్ దీనిలో వేయాల్సినవి ఇంకొక రెండు మూడు మాత్రమే ఉన్నాయి, అవి వేసి ఇచ్చేస్తా మీకు. ఇదిగోండి వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక one and half teaspoon మిరియాలు, ఒక పది పన్నెండు వెల్లుల్లి, ఈ మూడు దంచుకొని వద్దాం. హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టూ టీ స్పూన్స్ ఉప్పు. ఇంకా పొంగు రావట్లే, ఇది ఒక్కసారి ఉప్పు చూద్దామా? మునగ టేస్ట్ భలే తెలుస్తుందండి నిజంగా, సూపర్. మన పొడి దంచుకొని వచ్చేసింది. టడా. ఇప్పుడు వస్తుంది కదా మంచి స్మెల్ను టేస్ట్. ఆల్మోస్ట్ అన్నీ పడినట్టేనా, ఇంకేమన్నా ఉన్నట్టు మీకు అనిపిస్తుందా చెప్పండి? ఇప్పటిదాకా నేను ఏం వేయలేదండి. మీరు షార్ప్ అయితే కనుక ఒక్కసారి మెసేజ్ చేయండి వెంటనే ఇమీడియట్గా. మీ షార్ప్నెస్ మీరు తెలుసుకోవాలంటే ఒక్కసారి మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఎలాగో నేను వేసినప్పుడు మీరు చూస్తారు, దానికంటే ముందు చేయాలి మీరు.